మరి కృతజ్ఞత అనగానే ప్రతి ఒక్కరము మన జీవితంలో ఎవరి ద్వారానో ఒకరి ద్వారా ఏదో ఒక రోజున ఏదో ఒక సమయాన ఖచ్చితంగా మనం సహాయం అనేది పొందుకొని ఉంటాం. మన జీవితంలో ప్రతి ఒక్కరం ప్రతి ఒక్క అనగా ఏదో ఒక సమయాన మనము సహాయాన్ని పొందుకొని ఉంటాం. మళ్ళీ అలా సహాయాన్ని పొందుకుంటున్న మనం కృతజ్ఞత చూపగలుగుతున్నామా? మరి కృతజ్ఞత అనగా ఏంటి? మరి చేసిన మేలుకు, చేసిన సహాయానికి కృతజ్ఞత చెప్పుకుంటాం, thanks లాగా. మరి నేటి దినాన, మరి నేడున్నటువంటి ఈ కాలంలో మనుషులు ఎలాంటి వారుగా ఉంటున్నారో అపోస్తుడైనటువంటి పౌలు గారు తిమోతిలకు పత్రిక రాస్తూ, తిమోతిలకు రాసిన రెండవ పత్రిక, అపోస్తుడైనటువంటి పౌలు గారు తిమోతిలకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 1 నుండి 2 వచనం చదువుకున్నట్లయితే, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
అంత్య దినములలో అంటున్నారు. నేడు మనం ఉంటున్నది ఏ దినాలలో? అంత్య దినాలలోనే. మరి యేసుక్రీస్తుల వారు వచ్చినప్పుడే అంత్య దినాలు ప్రారంభమయ్యాయి అని చదువుకుంటాం. మరి మనం ఉంటున్నటువంటి ఈ అంత్య దినాలలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
వచ్చునని తెలుసుకొనుము.
ఇక్కడ ఉన్నటువంటి కాలములు అంటున్నారు. మరి కాలములు అనగా వసంతకాలమనో వర్షాకాలమనో ఈ కాలములు కాదు. మరి ఏ కాలం? మనుషుల మధ్య పరిస్థితులను చెబుతున్నారు ఇక్కడ. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు.
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు. మనుషులు ఎలా మారిపోతున్నారంట అండి? కృతజ్ఞత లేనివారిగా మారిపోతున్నారంట. కృతజ్ఞత మరి మనిషి మరొక మనిషికి చేస్తున్న సహాయాన్ని బట్టి, మనిషి పొందుకుంటున్నటువంటి మేలును బట్టి కృతజ్ఞత చెప్పేవారుగా ఉంటున్నారా అంటే, ఇక్కడ చెబుతున్నారు పౌలు గారు ఏమని, మనుషులు ఎలా మారిపోతున్నారు అంటే కృతజ్ఞత లేని వారుగా మనుషులు మారిపోతున్నారంటండి. మరి కృతజ్ఞత కలిగి ఉండాలా? మనం అందరం కృతజ్ఞత కలిగిన వారంగా జీవించడం అవసరమా? ఇప్పుడు చాలా అవసరం అండి. మనము ఆలోచించినట్లయితే మరి పాత నిబంధన కాలంలో ఒక వ్యక్తి మనకు కనిపిస్తారు, ఆయనే యోబు గారు. మరి నేడున్నటువంటి కాలంలో మనుషులు ఎలాంటి వారు? మేలు చేసిన వారికి మేలు చేయడమే మర్చిపోతున్నారు. అనగా మేలు చేస్తేనే కృతజ్ఞత చెప్పేవారుగా ఉంటున్నారు. మరి కీడు జరిగితే కృతజ్ఞత చెప్పమా?
కానీ ఇక్కడ యోబు గారి గురించి మనం ఆలోచించామనుకోండి, యోబు గారు చాలా ఆ కాలంలో ఉన్నటువంటి మనుషులలో చాలా ధనవంతుడు అంటండి. మరి ధనవంతుడు అనేసరికి ఎవరైనా దేవుణ్ణి అంటిపెట్టుకొని ఉంటారా? లేదు. ఆయన భక్తిలో నెంబర్ 1, అలానే ధనంలో కూడా ఆయన నెంబర్ 1. కానీ ఏనాడు కూడా దేవుణ్ణి మరచిన వాడైతే కాదు. మరి నేడు మనతో ధనం ఉంటే చాలు దేవుణ్ణి లెక్కే చెయ్యం. కానీ యోబు గారు అంత ధనవంతుడైనప్పటికీ అతనికి ఉన్నటువంటి ఆస్తి ఎవరికి లేని స్థితిలో దేవుడు అతను ఉంచినప్పటికీ దేవుణ్ణి మర్చిన వాడైతే కాదండి. మరి అలాంటిది యోబు గారి జీవితంలో ఒక చాలా భయంకరమైన విషాదం చోటు చేసుకుంది. ఒకసారి యోబు గ్రంథం మొదటి అధ్యాయం, యోబు గ్రంథం మొదటి అధ్యాయం 13 నుంచి మనం ఆలోచించామనుకోండి. ఒక దినమున యోబు కుమారులను కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా ఒక దూత అతని యొద్దకు వచ్చి, ఇక్కడ యోబు గారి దగ్గరకు యోబు గారు తన ఇంట ఉంటున్నప్పుడు ఒక దూత వచ్చి చెబుతున్నాడంటే ఏమని, అయ్యా ఇదిగో మనకున్నటువంటి గొర్రెలు ఏవైతే ఉన్నాయో గాడిదలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కరు వచ్చి చెప్తూ ఉంటారండి. మరి ఇక్కడ ఎద్దులు నాగలి దున్నుచు గాడిదలు వాటి సమీపన మేయుచుండగా షబాయిలు వచ్చారట, పట్టుకుని వెళ్ళిపోయారట. అతడి మాటలు యోబు గారితో చెబుతూనే ఉంటాడు. అక్కడ కింద రాయబడిన మాట ఏంటి? అతడు ఇంకా మాటలాడుచుండగా మరి ఒకడు వచ్చి, ఇదిగో అయ్యా గొర్రెలు పోయే పని వారిని హతము చేసేసారని చెప్తారు. పోనీలే గొర్రెలే కదా అని అతను వింటుండగా మరి ఒకడు వచ్చి ఏం చెప్తారో తెలుసా? సరే ఒంటెలు అన్నీ పోయాయ్యా, వాటిని మేపుచున్న కాపరులను కూడా హతము చేసేసారు, వారు కూడా చనిపోయారు. ఒంటెలు పోయాయి, గొర్రెలు పోయాయి, గాడిదలు పోయాయి, అన్నీ పోయాయి, పోనీలే ఆస్తే కదా అనుకున్నారు. కానీ మరొక వ్యక్తి చెప్తున్న మాట ఒకసారి మనం ఆలోచిస్తే, అతడు మాటలాడుచుండగా వేరొకడు వచ్చి, నీ కుమారులను నీ కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా అది యవనుల మీద పడినందున వారు చనిపోయిరి.
అతడు మాటలాడుచుండగా వేరొకడు వచ్చి, నీ కుమారులను తమ
ఏంటండి ఎంత బాధ అండి, అన్నీ ఒకే దినాన జరిగాయి. అలా ఆయన ఉంటుండగా ఒకడు వచ్చి గాడిదలు పోయాయని చెప్పారు, ఒకరు వచ్చి ఒకరు గొర్రెలు పోయాయన్నారు, ఒకరు ఒంటెలు పోయాయని. పోనీలే ఆస్తే కదా మరలా సంపాదించుకోవచ్చు అనుకునే లోపు మరి ఒకడు వచ్చి ఏం చెప్పాడండి, నీకు 10 మంది పిల్లలు చనిపోయారని చెప్పాడు. అంత మాట ఆయన విన్నప్పటికీ నోటి ద్వారా కూడా దేవుణ్ణి ఆయన దూషించలేదండి. మరి ఏమన్నాడో తెలుసా? ఒకసారి 21వ వచనంలో మనం చూసినట్లయితే, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళుదును.
తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక.
యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
చూసారండి ఎంత మాదిరికరంగా ఉన్నారండి యోబు గారు. ఇక్కడ ఇంత భయంకరమైన విషయాలు ఆయన జీవితంలో జరిగినప్పటికీ ఆయన చెప్పిన ఒకే ఒక మాట ఏంటో తెలుసా? నేను తల్లి గర్భం నుండి వచ్చిన నాడు ఏమీ తీసుకొని రాలేదు, వెళ్ళేటప్పుడు కూడా నేనేమి తీసుకొని వెళ్ళలేదు, యెహోవాయే ఇచ్చాడు. మరి గర్భఫలం ఎవరిచ్చి బహుమానం? దేవుడిచ్చే బహుమానం. మరి దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకొని వెళ్ళిపోయాడు. ఆయన నామమునకు స్తుతి కలుగును గాక అంటున్నాడు, స్తోత్రం చెల్లిస్తున్నాడు. ఎప్పుడు? తన జీవితంలో కీడు సంభవించినప్పుడు. మరి మనం నేటి దినాన్న బ్రతుకుతున్న మనము మన జీవితాలలో చిన్న ఏదైనా విషాదం కలిగితే మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పగలుగుతున్నామా అండి? లేదు. మనము విపరీతంగా దేవుణ్ణి అనని మాట అంటూ ఉండదు. కానీ ఇక్కడ యోబు గారు మేలు జరిగితేనే కాదు, కీడు జరిగినప్పుడు కూడా, కీడులో కూడా ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారండి. ఒకసారి తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం, తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 16-18 వచనాలలో,
ప్రతి విషయమునందును
తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 16-18 వచనాలలో ప్రతి విషయమునందును అంటున్నారు.
ప్రతి విషయమునందును
ప్రతి విషయం మేలు జరిగినప్పుడే కాదు, కీడు జరిగినప్పుడు కూడా, అది మేలైనా కీడైనా ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట
ఈలాగు చేయుట, మీరు ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని చెబుతూ, ఇలాగున చేయుట ఎవరికి ఇష్టమో తెలుసా?
యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అంటున్నారండి. దేవుని ఇష్టము అంటున్నారు. అనగా దేవుని ఇష్టం అంటే ఎప్పుడు మన జీవితాలలో జరిగే మేలు జరిగినా సరే, కీడు జరిగినా సరే, ప్రతి విషయం నందు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం, అది కూడా యేసుక్రీస్తుల వారి ద్వారా. అది ఎవరికి ఇష్టం అంట?
యేసుక్రీస్తు.
దేవునికి ఇష్టము అని చెప్తున్నారండి. అన్నీ ఉన్నప్పుడే మనం బాగా చూసుకుంటాం అందరినీ, ఏమీ లేకుండా అతన్ని బాగా చూసుకుంటామా అండి? లేదు. అన్నీ ఉన్నప్పుడే, అన్నీ పెట్టినప్పుడే, అన్నీ ఉన్ని చూసుకుంటున్నప్పుడే మనిషికి విలువనిస్తూ ఉంటారు. ఏమీ లేనప్పుడు ఏ వ్యక్తికి కూడా విలువనివ్వరు. అంతే కదండి. పదవులను బట్టో, హోదాలను బట్టో, ఉన్న అధికారాన్ని బట్టో, ధనాన్ని బట్టో విలువ ఇచ్చే సమాజంలో నేడు మనం బ్రతుకుతున్నాం. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు? ప్రతి విషయంలో ఉన్నా లేకున్నా ప్రతి విషయంలో ఏం చెప్పాలంటండి? కృతజ్ఞతాస్థుతులు చెప్పాలి అంటున్నారు. అప్పుడే అది యథార్థమైన ప్రేమగా అవుతుంది. మరి భార్య అన్నీ పెట్టినప్పుడే కాదు, ఏమీ పెట్టకపోయినా భర్త ఎడల ప్రేమ కలిగి ఉన్నప్పుడే కదా యథార్థత అంటారు. అలానే మనకు సంభవించే కీడైనా మేలైనా ప్రతి విషయం నందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట.
మరి ఎందుకండి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? అసలు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పుకునే పరిస్థితి ఉందా? దేవునికి thanks చెప్పుకునే అవసరం ఉందా? ఒకసారి పాత నిబంధన గ్రంథంలో 40 సంవత్సరాలు ఐక్య సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి దావీదు గారి మాటల్లో మనం ఆలోచించినట్లయితే అతను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పారంట. మరి అతను ఎందుకు చెప్పారో తెలిస్తే నేడు మనం ఎందుకు చెప్పాలో కూడా మనకు అర్థమవుతుంది. ఒకసారి కీర్తనల గ్రంథం 139వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 139వ అధ్యాయం 13, 14 వచనాలు మనం ఆలోచించినట్లయితే,
నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే,
నీవు నన్ను కలుగజేసిన విధము
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
ఇక్కడ దావీదు గారు మాట్లాడుతున్నారండి, ఏమని? దేవా ఇదిగో నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా, విధము చూడగా అంటున్నారండి. నీవు నన్ను రాజును చేసిన విధము చూడగా అని చెప్పట్లేదు, నీవు నన్ను బ్రతికించిన దానికి అని చెప్పట్లేదు, కలుగు చేసిన విధము చూడగా అంటున్నారండి. కలుగు చేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. ఎందుకు భయం పుట్టుచున్నదంటండి? మనము తల్లి గర్భంలోనికి, తండ్రిలో నుండి తల్లి గర్భంలోనికి ప్రవేశించినప్పుడు మన ఆకారం ఎలాంటిదండి? ఒక నీటి ఆకారం, నీటి బిందువు లాంటి ఆకారం. మరి అంతటి నీటి బిందువుగా ఉంటున్నటువంటి మనము తల్లి గర్భంలోనికి ప్రవేశించి 9 నెలలు తల్లి గర్భంలో ఫలదీకరణం చెందుతూ ఎదుగుతూ మనం 9 నెలలు ఆ ఉమ్మ నీటిలో ఎలా ఉన్నాము? ఒకసారి ఆలోచించండి. పుట్టిన వెంటనే చిన్న పిల్లవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీటిలో పడితే ఈత కొట్టగలరా? లేదు, చనిపోతారు ఊపిరాడక. కానీ అదే చిన్న పిల్లవాడు తన తల్లి గర్భంలో 9 నెలలు నీటిలో ఉన్నారు, ఉమ్మ నీటిలో ఎలా ఉండగలిగారు? అవయవాలన్నీ ఎలా వచ్చాయి? ఒక నీటి ఆకారంగా, నీటి బిందువుగా ఉన్నటువంటి మనకు ఇంత చక్కటి ఆకారం ఎలా వచ్చింది? కళ్ళు ఎలా వచ్చాయి? ఈ దేహం ఎలా వచ్చింది? మనం ఎలా నడవగలుగుతున్నాం? ఈ విధానంతటిని దావీదు గారు చూడగా ఆయనకు భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి అంటున్నారు. ఎందును బట్టి అయ్యా అంటే కలుగజేసిన విధాన్ని చూడంగానే ఆయనకు భయము పుట్టిందంట, అలానే ఆశ్చర్యం కలిగిందంట. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటున్నారు.
మరి దావీదు గారు తల్లి గర్భంలో ఉన్ననాటి నుండే ఆ విధాన్ని చూసి కాదు కృతజ్ఞతాస్తుతులు చెప్పింది. మరి తన జీవితంలో జరిగిన ప్రతి ఒక్క మేలుకండి, కొన్ని కాదు, అన్నీ ఇన్ని కాదు, చాలా మేలులు తన జీవితంలో జరిగాయి. మరి అన్నిటికీ ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడా? చెల్లించాడండి. వాటిల్లో ఒక ముఖ్యమైన దాని గురించి మనం ఆలోచించామనుకోండి, మరి ఎక్కడో గొర్రెలను కాచుకుంటున్న అతనిని, దావీదు గారిని దేవుడు రాజ్యంలోనికి తీసుకుని వచ్చి ఒక రాజుగా చేయాలనుకుంటారు. మరి ముందుగా, అంతకంటే ముందుగా ఒక ఫిలిస్తీన్లకు ఇశ్రాయేలుకు యుద్ధం జరుగుతుండగా గొలియాతును పడగొట్టడానికి ఎవరు కూడా సాహసించలేని తరుణంలో దావీదు గారు కోపంతో ఎంతటి వాడు, సున్నతి లేని ఫిలిస్తీయుడు ఏ పాటి వాడు నా దేవుణ్ణి అనటానికి అని ఒక నా చేతిలో ఉన్నది ఒడిసెల రాయ ఏవి కాదు, యుద్ధం ఎవరిదన్నాడండి? యెహోవాదే. యుద్ధం యెహోవాదే, యెహోవాయే ముందుండి జరిపిస్తాడని యెహోవాను బట్టి ఆయన ఆ ఫిలిస్తీన్ గొలియాతుని చంపడం, అతని దేహాన్ని ఆకాశ పక్షులకు వేసి గొప్ప విజయాన్ని ఆయన చేకూరుస్తారు ఇశ్రాయేలీలకి. మరి అప్పటి వరకు గుడారాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా బయటకు వచ్చి మరి ఒక కీర్తన అనేది పాడతారు. ఏంటది? సౌలుకు వేల కొలది, దావీదుకు 10,000 కొలది అని. ఈ మాట అందరికీ నచ్చింది, కానీ ఒకే ఒకరికి నచ్చలేదు. ఎవరికి? సౌలు గారికి. ఎందుకు? నేను ఎవరిని? రాజుని. మరి ఇంత చిన్నవాడైనటువంటి దావీదుకు 10,000 కొలది అంటున్నారంటే ఆ కాలంలో ఎవరిని అడిగినా ఎవర్రా వీరుడు అంటే అందరూ కూడా దావీదుని చెప్పేవారు. యవనస్తులను అడిగినా దావీదు చూపించేవారు, అతనిలా ఉండాలి అని. అంటే సౌలుకు అసూయ కలగడం ప్రారంభమించింది, విషపు చూపు నిలుపుతాడంట. అప్పటి నుంచి దావీదు గారిని ఎలా చంపాలి, ఎలా చంపాలి, అతను చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నంలో కూడా దావీదుకు దేవుడే ముందుండి సహాయం అందించి అతన్ని కాపాడుకుంటూ వచ్చాడంట. దేవుడు అతనికి తోడై ఉన్నందున అతను తప్పించబడను అని చాలా మార్లు వ్రాయబడి ఉంటాయి. అంటే ప్రతి ఒక్క విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించ దావీదు గారు తన జీవితంలో చెల్లించారంట. వీటన్నిటినీ పెట్టుకొని ఆయన ఒక కీర్తన రాశారంట. ఒకసారి 103వ కీర్తన, కీర్తనల గ్రంథం 103వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం ఆలోచిస్తే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము, దేనిని మరువకుము,
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో కొన్నిటిని అని చెప్పట్లేదు, దేనిని మరువకుము, ఆయన చేసిన దేనిని కూడా మర్చిపోకు.
మరువకు,
ఇదిగో యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోకు, అన్నిటికీ కూడా కృతజ్ఞత కలిగిన వారంగా జీవించాలి అని చెప్తున్నారంట.
సన్నుతి దేనిని మరువకు.
మరి దేవుడు కూడా చెప్పాడు కదా, దేవుడికి మనం చేసే ప్రతిదీ కూడా ఆయన జ్ఞాపకం ఉంచుకుంటారంట.
అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుంది 6వ అధ్యాయం 10వ వచనంలో ఏమని, మీరు పరిశుద్ధులకు ఉపచారము చేయుటయు అలానే ఇంకనూ చేయుచుండుట చేత ఆయన ఇదిగో మీరు చేసిన పరిచారముకు మీరు తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు అంటాడండి.
తన నామమును బట్టి చూపిన అన్యాయస్తుడు కాడు.
అంటే దేవుడు అన్యాయస్తుడు కాదా? కాదు. ఆయన మనం చేసే ప్రతి పనికి ఆయన మనకు మేలును దయచేస్తాడు. ఆయన దేనిని కూడా మర్చిపోడంట. అందుకే ఇక్కడ దావీదు గారు కూడా చెప్తున్నారు ఏమని, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేన్ని మరువకు, ఆయన చేసిన ఉపకారం దేన్ని మర్చిపోకు అంటున్నాను.
యెహోవాను ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. నా ప్రాణమా దేనిని
మరి నేడున్నటువంటి సమకాలంలో కూడా పాఠ్య పుస్తకాలలో కొన్ని సూక్తులు అనగా పద్యాలు ఉంటాయి. మరి అందులో సుమతి శతకంలో ఒక పద్యం ఉంటుంది ఏమని, అపకారము చేసిన వారికి కూడా ఉపకారము చేసి, అది కూడా ఉపకారము చేసేటప్పుడు నెపములు ఏమి ఎంచకుండా చేయువాడే నేర్పరి సుమతి అని. మరి ఇది నేడు వీరు పెట్టారనుకుంటారు, కానీ ఈ మాటను బైబిల్లో దేవుడు ఎప్పుడో వ్రాయించాడు. అలానే ఈ మాటను పాటించడం కూడా జరిగింది. ఏంటి, అపకారం చేసిన వారికి ఉపకారం చేశారా? ఉపకారం చేసిన వారు ఉన్నారా అంటే ఉన్నారండి. ఎవరు? వారే సౌలు, దావీదు. మరి సౌలు దావీదు ఎంత చంపాలనుకున్నా కూడా ఒకానొక దినాన దావీదు చేతికి సౌలు చిక్కుతాడు. కానీ అలాంటి తరుణంలో కూడా అపకారం అనేది చెయ్యలేదండి. ఒకసారి సమూయేలు మొదటి గ్రంథం 24వ అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం 24వ అధ్యాయం 17వ వచనం 18వ వచనం మనం చూసినట్లయితే,
దావీదుతో ఇట్లనెను,
దావీదుతో ఇట్లా నేను, అసలు దావీదుకి సౌలు చిక్కిన సమయంలో సౌలును ఏమి చెయ్యనందున ఇక్కడ చెప్తున్నారు ఏమని, దావీదుతో సౌలు ఇట్లా అంటున్నాడు ఏమని, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను
యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి గనుక నీతిపరుడవు.
చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి కనుక నీవు నాకంటే నీతిపరుడు అని చెప్తున్నారండి. మరి ఇక్కడ దావీదు గారికి సౌలు గారు ఎంతో అపకారం చేశారు. అయినప్పటికీ అపకారం చేసిన వానికి కూడా ఉపకారం చేశారంటే ఎవరు? దావీదు గారు. మరి ఉపకారం చేశాడు కదా, మరొక మాట మన సందర్భం ఆలోచించినప్పుడు ఎలా ఇతనికి ఎలా దేవుడు ఎవరి బట్టి ఉపకారం చేశాడంటే, ఈ దావీదు గారిని తన కుమారుడైన సౌలు కుమారుడైనటువంటి యోనాతాను. మరి యోనాతాను దావీదు వీరిరువురు ఎవరు అంటే చాలా కూడా ప్రాణ స్నేహితులండి. మరి ప్రతి సంవత్సరం ఆగస్టు మొదటి నెల మొదటి వారంలో స్నేహితుల దినోత్సవం జరుపుకుంటూ ఉంటారు. పైకి శుభాకాంక్షలు చెప్పుకున్న లోపల ఏదో ఒక విభేదం అని ఉంటుంది. కానీ బైబిల్లో మనకు కనిపించే ప్రాణ స్నేహితులు ఎవరు అంటే దావీదు, యోనాతాను. మరి ఏం చేశారండి అంటారా? సౌలు పడుతున్న కుట్ర అంతటిలో కూడా దావీదును యోనాతాను తప్పిస్తూ వస్తాడు. మరి యోనాతాను చేసిన ఉపకారం, దావీదు జీవితంలో యోనాతాను చేసిన ఉపకారానికి దావీదు గారు కృతజ్ఞత తెలపాలనుకుంటాడు. కానీ ఫిలిష్తీయుల యుద్ధంతో సౌలు ఇంటి వారు అందరూ కూడా చనిపోతారు, యోనాతాను కూడా చనిపోతారు. యోనాతాను మరణ వార్త వినగానే దావీదు చాలా దుఃఖపడతాడండి. ఒక భార్య భర్త చనిపోగానే ఆ దేహం మీద పడి ఎలాగైతే ఏడుస్తుందో అంత బాధ దావీదు గారికి కలిగింది. ఎందుకు? యోనాతాను గురించి ఒక మాట వ్రాయిస్తూ, ఇదిగో యోనాతాన, స్త్రీలు చూపించిన ప్రేమ కంటే కూడా నీవు నా ఎడల అత్యధికంగా చూపించావు అంటాడు. మరి అంతటి ఆయన చనిపోగానే దావీదు గారు వదిలేయలేదు. మరి మనిషి లేడు కదా, నేను కృతజ్ఞత తెలపాలనుకున్నా కూడా ఎవరు లేరు కదా, ఎందుకులే అనుకోలేదు. మరి ఏం చేశాడు దావీదు గారు? రాజు అవ్వగానే ఆయన చేసిన ఒక పని ఏంటంటే, తన కుమారుడైనటువంటి అనగా సౌలు కుటుంబీకులలో ఎవరైనా ఉన్నారా, నేను దావీదు నాకు యోనాతాను చేసిన ఉపకారానికి నేను కృతజ్ఞత తెలుపుకోవడానికి, దావీదు నాకు చేశాడు కదా, యోనాతాను నాకు చేశాడు కదా, యోనాతాను చేసిన ఉపకారానికి నేను ఎవరికైనా చెయ్యాలంటే వారి కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అని సౌలు కుటుంబీకులలో ఒక పనివాడు ఉంటాడండి, సిబాయా అని. మరి అతన్ని పిలిపించి ఎవరైనా ఉన్నారా సౌలు కుటుంబీకులలో ఎవరైనా ఉన్నారంటే, ఇదిగో ఉన్నాడండి, యోనాతాను కుమారుడైనటువంటి మెఫీబోషెతు ఉన్నాడు అంటే, మరి అతన్ని వెంటనే పిలిపించే అనగానే అతను ఎక్కడున్నాడు? లోదేబారులో మాకీషు ఇంటి వద్ద ఉన్నాడంట. మరి అతన్ని పిలవనంపండి అనగానే అతను వస్తాడు. అదే వచ్చిన తర్వాత మెఫీబోషెతు చాలా భయపడిపోతుంటాడు. ఎందుకు? అసలే తన తాత అయినటువంటి సౌలుకును దావీదుకును పడదు, ఇరువురు శత్రు ఇంటి వంశపు వారు. మరి అలాంటిది దావీదు గారు ఇప్పుడు రాజయ్యారు. రాజు అవటమే కాకుండా నన్ను పిలిపించారు అంటే నాకు ఏమి సంభవిస్తుందని భయపడుతున్నప్పుడు దావీదు గారు మాట్లాడే మాట సమూయేలు 2వ గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనంలో, సమూయేలు 2వ గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనంలో మనం ఆలోచించినప్పుడు, అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని సెలవీయగా.
అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును. మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే సెలవీయగా.
ఏంటని ఎంత గొప్ప మనసండి దావీదు గారికి. నేటి దినాలలో బ్రతికి ఉన్న మనిషికి అతను చేసిన ఉపకారానికే మేలును మనం చెయ్యలేం. ఉపకారం చేసిన వారికి అపకారం చేసే సమాజంలో మనం ఉంటున్నాం. కానీ ఇక్కడ దావీదు గారి జీవితంలో మనం ఆలోచించామనుకోండి, అతనికి చేశారు కదా ఉపకారం యోనాతాను. కానీ యోనాతాను లేకపోయినా యోనాతానును బట్టి అతని కుమారుడైనటువంటి మెఫీబోషెతును పిలిపించి అతని భోజనపు బల్ల యొద్దనే సదాకాలము తినుటకు ఆయన ఆజ్ఞ ఇచ్చాడంట. అనగా రాజకుమారుల ఒకనిగా అతనికి స్థానం ఇచ్చాడంటే యోనాతానును బట్టి అతను ఎంత కృతజ్ఞత కలిగిన వారిగా ఉంటున్నాడండి. మరి దావీదు గారి గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు అతను దేవుని ఎడల కృతజ్ఞత కలిగిన వారిగా ఉంటున్నారు. అలానే తన జీవితంలో చేసిన మేలును బట్టి సాటి మనుషులకు కూడా ఆయన కృతజ్ఞత తెలిపే వారిగా ఉంటున్నారు. మరి నేడు మనిషి నైజం ఏంటో తెలుసా అండి? ఏరు దాటిన తర్వాత ఆ ఏరు దేని ద్వారా అయితే దాటారో ఆ తెప్పనే తగలబెట్టేశాడంట. ఏరు దాటిన తెప్పనే తగలబెట్టే రకం నేడున్నటువంటి మనుషులది. మరి ఇక్కడ దావీదు గారి గురించి మనం ఆలోచించినట్లయితే అతను ఉపకారం చేయాల్సిన అవసరం లేదు మెఫీబోషెతుకు. కానీ యోనాతాను చూపినటువంటి ఆ ప్రేమను బట్టి, యోనాతాను చేసిన ఆ సహాయాన్ని బట్టి తన కుటుంబంలో ఎవరికైనా నేను మేలు చేయాలి, ఏదో ఒక సహాయము చేయాలి అని మెఫీబోషెతుకు చేసినట్లుగా మనకు అర్థమవుతుందండి. మరి మెఫీబోషెతు ఏమన్నా దావీదు చూపినటువంటి ఆ ఉపకారానికి మరి ఆయన ఎలా స్పందించారు? ఒకానొక కాలంలో దావీదు గారికి మరొక భయంకరమైన పరిస్థితి ఎదురవుతుంది. ఏంటంటే తన కుమారుడైనటువంటి అబ్షాలోమే దావీదును చంపాలనుకుంటాడు. మరి అలా చంపాలనుకున్నప్పుడు దావీదు గారు రాజ్యాన్ని వదిలి అరణ్య మార్గంలోనే వెళ్ళిపోయినప్పుడు మరి ఇక్కడ రాజనగరంలో ఉన్నటువంటి మెఫీబోషెతు ఎలా ఉన్నాడు? పోనీలే దావీదు వెళ్ళిపోయాడు, మరి అబ్షాలోము ఉన్నాడు కదా పర్లేదు, నేను నాలాగే నేను తింటూ చక్కగా ఉంటాను అనుకున్నాడా? లేదండి. అతను తీసుకున్న నిర్ణయం ఏంటో ఒకసారి సమూయేలు 2వ గ్రంథం 19వ అధ్యాయం 24వ వచనంలో, సమూయేలు 2వ గ్రంథం 19వ అధ్యాయం 24వ వచనంలో ఆలోచించినట్లయితే, మరియు సౌలు కుమారుడగు మెఫీబోషెతు రాజును ఎదుర్కొనుటకు వచ్చును.
మరియు సౌలు కుమారుడగు మెఫీబోషెతు రాజును ఎదుర్కొనుటకు వచ్చెను. రాజు పారిపోయిన దినము
ఇక్కడ దావీదు గారు అన్ని సమస్యలన్నీ సద్దుమణిగిన తర్వాత రాజ్యంలోనికి దావీదు గారు రాబోతున్నాడు. అలా అతన్ని ఎదుర్కొనుటకు మెఫీబోషెతు వచ్చెను.
రాజు పారిపోయిన దినము మొదలుకొని అతడు
రాజు పారిపోయిన దినము మొదలుకొని అతడు సుఖముగా తిరిగి వచ్చిన నాటి వరకు అతడు కాళ్ళు కడుక్కొనకయు, గడ్డము కత్తిరించుకొనకయు, బట్టలు ఉతుకుకొనకయు ఉండెను.
తిరిగి వచ్చిన నాటి వరకు అతడు కాళ్ళు కడుక్కొనకయు, గడ్డము కత్తిరించుకొనకయు, బట్టలు ఉతుకుకొనకయు ఉండెను.
ఎందుకండి అసలు మెఫీబోషెతు ఇలా ఉండడానికి ఎవరైనా చెప్పారా? పోనీ దావీదు ఏమైనా చెప్పాడా? లేదు. పోనీ దావీదుకు తెలుసా ఈ విషయం? తెలీదు. అతను తిరిగి వచ్చేంత వరకు దావీదు గారికి మెఫీబోషెతు ఇలా ఉన్నాడని తెలియదు. మరి ఎందుకు ఇతను ఇలా ఉన్నాడు? ఇదిగో దావీదు గారు అతన్ని బట్టి చూపించిన ఆ మేలుకై ఆయన కృతజ్ఞత కలిగిన వాడిగా ఉంటూ దావీదు చేసినటువంటి ఆ ఉపకారానికి గుర్తుగా ఆయన అలాగా ఆయన గడ్డము గీయించుకొనకయు, కత్తిరించుకొనకయు, కాళ్ళు కడుక్కొనయు ఆయన రాజ్యంలోనికి వచ్చేంత వరకు ఉన్నాడని. అంటే మనుషులు మనుషుల పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నారు ఆనాడు. మరి నేడు మనిషి మనిషి పట్లే కాదు కదా, దేవుని పట్ల కూడా కృతజ్ఞత కలిగిన వారంగా మనం ఉండడం లేదు. మరి ఇశ్రాయేలీయుల గురించి ఆలోచించామనుకోండి, మరి ఇశ్రాయేలీయుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. దేవుడు ఎన్నో మేలులు చేశాడా? చేశాడు. మరి 430 సంవత్సరాలకు పైగా ఐగుప్తు దేశంలో బానిసత్వంగా ఉన్నారు. అలాంటి వారి మొరను దేవుడు ఆలకించి వారిపైన కరుణించి మోషే నాయకత్వంలో వారందరినీ కూడా కనానుకు నడిపించాలని ప్రయత్నంలో మార్గ మధ్యంలో ఎన్ని మేలులు చేశాడండి. అగ్ని స్తంభాన్ని, అలానే పగలు మంచు స్తంభాన్ని, ఇలా ప్రతీది కూడా వారికి కావాల్సిన ఆహారాన్ని, మాంసాన్ని, నీటిని ప్రతీది కూడా దయచేస్తూ వచ్చారు. కానీ వారు దేవుని ఎడల కృతజ్ఞత కలిగిన వారుగా ఉన్నారా? వారు ఉన్నారా లేదో చివరిగా రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనంలో, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనంలో, మరియు వారు దేవుని ఎరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి.
మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, గాని
వారు దేవుని ఎరిగారట. దేవుడు చేసిన ప్రతి ఒక్క కార్యక్రమాలను వారు ఎరిగారు. దేవుడు వారి పట్ల చూపిన ప్రతి కార్యక్రమాలను వాళ్ళు తెలుసుకున్నప్పటికీ, వారు దేవుని తెలుసుకున్నప్పటికీ వారు ఏం చేశారంట అండి, దేవునికి మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లింపలేదంట అండి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు.
మరి నేడు ఇన్ని మాటలు నేర్చుకుంటున్న మనం, ఇలాంటి వారి గురించి చదువుకుంటున్న మనం ఏం చేయాలి? మనము మన జీవితాలలో దేవుడు ఏ మేలు చేయలేదా? చేశాడండి. మనందరం నేటి దినాన్న ప్రాణం కలిగిన వారంగా ఇక్కడికి కూడి వచ్చి మాటలు వింటున్నామంటే అది దేవుడు మన జీవితంలో చేసిన మేలే. ఎందరో నేటి దినాన్ని చూడక మట్టికి మన్నైపోతున్నారు. ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎన్నో ప్రకృతి విపత్తులు జరుగుతున్నాయి. అన్నిటినీ అధిగమించి దేవుడు మనకంటూ ప్రతి దినాన్ని ఇస్తున్నాడు అంటే కారణం అది దేవుడు మన జీవితంలో చేస్తున్న మేలులు. మరి ఇంతటి మేలును అనుభవిస్తున్న మనం, ఇంత మేలును పొందుకుంటున్న మనం దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారంగా ఉంటూ ఆయన చేస్తున్న మేలుకు మన మరణానంతరం వరకు కూడా ఎప్పటికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే వారుగా ఉండాలని కోరుకుంటూ, అలానే దేవుని పట్లే కాకుండా మనం బ్రతుకుతున్న ఈ సమాజంలో కూడా మనము కూడా మన జీవితాలలో ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రతి ఒక్కరు ఏదో ఒక సహాయం చేసే ఉంటారు. మరి చేసిన వారందరికీ కూడా మనం ఎప్పటికీ కృతజ్ఞత కలిగిన వారంగా ఉండాలని కోరుకుంటూ, మరి ఇంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి కన్నతండ్రిని దేవునికి, మీ అందరికీ, ఇక్కడ మనకు వాక్యాన్ని అందించుటకు చేరి వచ్చిన అంకుల్ గారికి నా వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇప్పటి వరకు మేమందరం కూడా మీ మాటలను నేర్చుకుని ఉండగా మీరు ప్రసాదించిన ఈ జీవితంలో తండ్రి మేమందరం కూడా ఒకరి ఎడల ఒకరం కృతజ్ఞత కలిగిన వారంగా ఉంటూ, మరి ముఖ్యంగా తండ్రి మేమందరము మీ ఎడల కృతజ్ఞత కలిగిన వారంగా బ్రతుకుతూ తండ్రి మేము ఎందు నిమిత్తమై ఈ లోకానికి వచ్చి ఉన్నామో మీ ఇష్ట ప్రకారంగా బ్రతుకుతూ అనేక మందిని మీ యొద్దకు నడిపించే వారుగా ఉండుటకు సహాయం దయచేస్తారని నమ్ముచు, మరి ఈ సమయంలో తండ్రి రెండవ సందేశం ముఖ్య సందేశంగా మరి గొప్ప దైవ సేవకులైనటువంటి ఉపేంద్ర అంకుల్ గారు మాట్లాడనై ఉండగా, అంకుల్ గారి ద్వారా మేము విననై ఉన్న ప్రతి ఒక్క మాటలను కేవలం వినేవారుగానే ఉంటూ మమ్మల్ని మేము మోసపుచ్చుకొనకుండగా వాటి ప్రకారం మా జీవితాలను సరిదిద్దుకొని మీరున్న లోకానికి మేమందరము చేరేలాగా సహాయం దయచేస్తారని నమ్ముచు, ఈ చిన్న ప్రార్థనను త్వరలో మా అందరి కొరకు రానైన యేసుక్రీస్తు వారి.